గత ప్రభుత్వంలో చిన్న చిన్న కారణాలతో అన్యాయంగా తొలగించబడిన 500 పై చిలుకలు ఆర్టీసీ ఉద్యోగులను కాంగ్రెస్ ప్రభుత్వం త్రిసభ్య కమిటీని నియమించి అంచెల వారీగా తిరిగి ఉద్యోగాలలో తీసుకుంటామని ప్రకటించి ఇప్పటికే 130 మందిని ఉద్యోగాలలో తీసుకోవడం కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధి నిదర్శనమని తొలగించబడిన ఆర్టీసీ ఉద్యోగుల దాసరి రాంబాబు, వీరాంజనేయులు, నివాస్ గౌడ్లు తెలియజేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ కాంగ్రెస్ సీనియర్ నాయకులు ప్రజాభవన్ ఇన్ఛార్జ్ చిన్నారెడ్డి, నోడల్ అధికారి దివ్య, ఆర్టీసీ ఎండీ సజ్జనార్లు తొలగించబడిన ఆర్టీసీ కార్మికుల గోడు విని తమ సమస్యల పట్ల సానుకూలంగా స్పందించడం సంతోషకరమైన విషయమన్నారు. కొంతమంది పనిగట్టుకుని ప్రభుత్వంపై, సజ్జనార్పై తమ ఆర్టీసీ కార్మికులను రెచ్చగొట్టి చేసిన వ్యాఖ్యలను పరిగణనలోకి తీసుకోవద్దని విజ్ఞప్తి చేశారు. అలాగే వెంటనే తొలగించబడిన ఆర్టీసీ కార్మికుల కాంట్రాక్టు ఉద్యోగులను విధులలోకి తీసుకుని పొట్టచేత పట్టుకుని రోడ్ల మీద ఉన్న తమ కుటుంబాలను నిలబెట్టాలని కోరారు.
సాహసోపేతమైన నిర్ణయం. ఆర్టీసీలో అన్యాయంగా, అక్రమంగా గత ప్రభుత్వం హయాంలో సుమారు 500 మంది ఉద్యోగంపై గత ఏడాదిన్నరగా ప్రజాప్రభుత్వం డిసెంబర్ 11న త్రిసభ్య కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వ సూచనతో ఆర్టీసీ యాజమాన్యం కూడా చరిత్రాత్మకంగా అప్పీళ్లు.
పేరు దాసరి రాంబాబు, ఆర్టీసీ రిమూవల్ ఎంప్లాయీ. నేను మణుగూరు డిపో, ఖమ్మం డిస్టిక్. గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎవరినైతే అకాలంగా చిన్న చిన్న తప్పులు చూపించి 500 మందిని రిమూవ్ పొంది సర్వీస్ చేశారో అట్టి అందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ప్రజావాణి కార్యక్రమం ఏర్పాటు చేసి ఉన్నారో ఆ యొక్క ప్రజావాణి కార్యక్రమంలో ఉద్యోగాల కోసం దరఖాస్తు చేసుకున్న క్రమంలో గవర్నమెంట్ సజ్జనార్ సార్ గారు, గౌరవ చిన్నారెడ్డి సారు, గౌరవ దివ్య మేడం గారు వీళ్ళ అందరి సహకారంతో త్రిమెన్ కమిటీ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ త్రిమెన్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగిన తర్వాత అందరూ కూడా వివిధ వివిధ స్థాయిల్లో అంటే కండక్టర్ కావచ్చు, డ్రైవర్ కావచ్చు, మెకానిక్ కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్, కాంట్రాక్ట్ కండక్టర్ కానీ, కాంట్రాక్ట్ డ్రైవర్ కానీ వీళ్ళందరూ కూడా ప్రజావాణిలో అప్లికేషన్ చేసుకోవడం జరిగింది. గౌరవ ఎండి సజ్జనార్ గారు దీని మీద ప్రత్యేకంగా చొరవ చూపి అటు దివ్య మేడం గారితోనూ ప్రభుత్వం వారితోనూ ప్రత్యేకంగా మాట్లాడేసి వీళ్ళందరూ కూడా ఉద్యోగాలు ఇవ్వాలనేటువంటి సంకల్పంతో ఆ యొక్క కార్యక్రమం ముందుకు తీసుకోవడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమంలో ప్రస్తుతానికి ఈ రోజు నిన్న 28వ తారీఖు వరకు కొంతమంది లిస్టు ఒకటి బయటకు తీసుకొచ్చి వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేసి వాళ్ళు కూడా ఉద్యోగాలు ఇవ్వడానికి అనేది ఒక అంశాన్ని బయటకు తీసుకొచ్చారు. దాంతో పాటుగా ఇంకా రెండవ లిస్టులో ఎవరైతే ఇంకా నేమ్స్ రాలేదో వాళ్ళను కూడా తొందరగా లిస్ట్ అవుట్ చేసేసి లిస్టు పెట్టేసి వాళ్ళని కూడా కాన్సన్ట్రేషన్ చేసి తిరిగి వాళ్ళందరూ ఉద్యోగాలకు తీసుకోవాలని గౌరవ సజ్జనార్ గారికి, గౌరవ చిన్నారెడ్డి సార్కి, చిన్నారెడ్డి సార్ కూడా మాకు మొదటి నుంచి కూడా అన్ని విషయాలు తోడుగా ఉన్నారు. గౌరవ నోడల్ ఆఫీసర్ దివ్య మేడం గారు కూడా మాకు అన్ని విషయాల్లో చాలా తోడుగా ఉన్నారు. మేడం గారి కృషి, చిన్నారెడ్డి గారి సంకల్పం వల్లనే మేము ఇంత ముందుకు రాగలిగాము. వారి యొక్క కృషిని మా జీవితాంతం మేము మర్చిపోలేము. ఇంకో విషయం ఏంటంటే వాళ్ళు చెప్పినట్టు అన్ని విషయాలు కూడా ఎండి సజ్జనార్ గారు సార్ పరిగణనలోకి తీసుకొని వీళ్ళకి ఏ స్టేజ్లో ఎలా జాబ్స్ ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఏం చేస్తే ఇవ్వాలి అని చెప్పేసి లీగల్గా కూడా లేబర్ కమిషనర్ గారు అయినటువంటి గంగాధర్ సార్తో డిస్కషన్ చేసి every case, every P case, ప్రతి ఒక్క మనిషి యొక్క P case point to point study చేసి ఇతను ఎలా కన్సిడర్ చేయాలి, ఇతనికి ఎలా ఉద్యోగాలు అని చెప్పేసి పాయింట్ టు పాయింట్ ఎంక్వైరీ చేసి వాళ్ళందరినీ కూడా ఒక దాటిపైకి తీసుకొచ్చి కౌన్సిలింగ్ చేస్తూ ఉన్నారు. దయచేసి మా అందరి తరఫున ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము, ఎవరైతే ఉద్యోగాలు కోల్పోయి బజార్ను పడి కనీసానికి పూట గడవకుండా ఉన్నారో మీ దయతోటి, ప్రభుత్వం వారి చొరవతోటి అతి తొందరలో అందరికీ ఉద్యోగాలు ఇచ్చేసి మీ జీవితాల్లో వెలుగులు నింపాలని గౌరవ ముఖ్యమంత్రి గారికి, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారికి, చిన్నారెడ్డి గారికి, ముఖ్యంగా దివ్య మేడం గారికి, ఎండి సజ్జనార్ గారికి మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.